ఒక ఆమెకు లేక లేక ఒక పుత్రుడు పుట్టాడు. పుత్రుడి పైన విపరీతమైన ప్రేమ, లేక లేక పుట్టాడు కదా. బాలుడు ఒక టైంలో ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళే క్రమంలో ఒక పాము కరిసి బాలుడు మరణించాడు. తల్లికి మరణ వార్త తెలిసింది. తల్లి బాలును చూసి పిచ్చిదైపోయింది. అయ్యో, లేక లేక పుట్టాడు, నా కొడుకు చనిపోయాడే, నా పరిస్థితి ఏమిటని చెప్పి తల్లి రోదిస్తూ ఉన్నది. గ్రామస్తులందరూ వచ్చారు. గ్రామస్తులందరినీ వేడుకుంది, నా కొడుకుని ఎలాగైనా మీరు బ్రతికించండి అని చెప్పి తల్లి ఆవేదన చెందింది. గ్రామస్తులు ఒక సలహా ఇచ్చారు. అమ్మా, మన పక్క గ్రామంలో బుద్ధ భగవాన్ అనే ఒక యోగి ఉన్నారు, అతని దగ్గరికి మీరు వెళ్ళండి, ఖచ్చితంగా మీ అబ్బాయిని బతికిస్తారు, ఏదో ఒకటి చేసి బతికిస్తారు అతను అని చెప్పి గ్రామస్తులు నచ్చజెప్పి పక్క గ్రామంలో బుద్ధ భగవాన్ దగ్గరికి పంపించారు. భగవాన్ అక్కడ ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు. ఒక చెట్టు క్రింద కూర్చొని యోగి, భగవాన్ భగవాన్, నా బిడ్డను మీరు ఎలాగైనా బతికించండి అని చెప్పి భగవాన్ కాలు పైన ఆమె పడ్డది. అమ్మా, నీ బిడ్డను నేను ఖచ్చితంగా బతికిస్తాను, నేను ఒక పని చెప్తాను, నువ్వు చెయ్యాలమ్మా అని చెప్పి చెప్పారు. భగవాన్, నా కొడుకు కోసం నా ప్రాణమైనా ఇస్తాను, చెప్పండి, చేస్తాను అని భగవాన్కి ఆమె బదులిచ్చింది. అమ్మా, ఏ ఊర్లో అయితే మీ అబ్బాయి చనిపోయాడో ఆ ఊరిలో ఒక ఇంటికెళ్ళి పిడికెడు ఆవాలు తామ్మ. ఆ ఇంట్లో ఇంతకు ముందు కానీ ఎప్పుడైనా సరే ఎవ్వరూ చనిపోకుండా